Hi friends, welcome back to our channel Sweet Cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి చికెన్ రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటి అంటే ములక్కాయ కాంబినేషన్లో చికెన్ కర్రీ అనమాట. ఇది మనకి ఈ సీజన్లో మనకు ములక్కాయ అనేవి బాగా దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక రెండు మూడు టమాటా కూడా ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి, ఒక ఇంచు అల్లము, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, పుదీనా, అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా పేస్ట్లా చేసి అన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ కర్రీలోకి మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు ఆనియన్ ముక్కలు, మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు, అలాగే కొంచెం పుదీనా వేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి ఈ విధంగా లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆనియన్స్ ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది. అయ్యే వరకు ఆ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ మిక్సీ వేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసి ఈ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా మగ్గి టమాటో ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా అంత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు రాళ్ళ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఇది మసాలా కారం అనమాట ఫ్రెండ్స్. నేను ఇంట్లో అయితే చేసిన కారము, మన స్పైసీకి తగ్గట్టు మనం తినే స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు అది కూడా వేసిన తర్వాత అంతా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ రెండు ములక్కాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని అవి కూడా ఇప్పుడు ఆ మసాలాలో యాడ్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించేసుకుందాం. ఇప్పుడు నీట్గా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు నాన్ వెజ్ చేసుకున్నా కానీ మనం ఈ నాన్ వెజ్ అనేది బాగా వాటర్ తోటి బాగా నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకున్నామంటే కూర అనేది ఎటువంటి స్మెల్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి విధంగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకుంటే మనకి ఈ విధంగా ఉడికి ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకి గ్రేవీ అనేది కావాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకున్నామంటే కూర అంతా ఈ విధంగా దగ్గరికి పడి మనకైతే చికెన్ కర్రీ చికెన్ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఫైనల్గా ఈ విధంగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.